సో బ్యూటిఫుల్ లెహెంగాస్ అండి, చాలా అంటే చాలా హిట్ అయిన కలెక్షన్ అనమాట. సో ఈసారి వచ్చేసి మనం కొంచెం యూనిక్గా తీసుకున్నాము దుపటాస్ అనేది. సో చూడండి బ్యూటిఫుల్ లెహెంగా అయితే సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, సేమ్ పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. మనకి సాఫ్ట్ పట్టు ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్లో వస్తుంది కంప్లీట్ లెహెంగా అనేది. సో బార్డర్స్ కూడా చూడండి, beautiful peacock border with silver colour తీసుకున్నారు. సో లెహెంగా వచ్చేసి కంప్లీట్ ఫ్రీ సైజ్ వస్తుందండి మనకి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా మనకి లెహెంగా అయితే వస్తుంది. లెంత్ కూడా చాలా ఉంటుంది, గీరా కూడా చాలా ఉంటుందండి. చూడండి బ్యూటిఫుల్ లెహెంగా అనమాట మనకి. సో మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఇది వచ్చేసి blouse. So one meter blouse అయితే పీస్ వస్తుంది అనమాట. సో హ్యాండ్స్కి వచ్చేసి చక్కగా బిగ్ బార్డర్ ఇచ్చేసారు లెహెంగాకి. And coming to the dupatta part, dupatta is the highest and అసలు బ్యూటిఫుల్ దుపట్టా అనమాట మనకి. క్యూట్ దుపట్టా చూడండి ఎంత బాగుందో అసలు. ఈ దుపట్టా ఈ లెహెంగా మీదకనే కాదు, మనం అసలు ఏ డ్రెస్సెస్ మీదకి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో మనకి కంప్లీట్ దుపట్టా లుక్ ఇట్లా ఉంటుందండి. చూసారు కదా, కంప్లీట్ మనకి కలంకారీ స్టైల్లో ఇట్లా స్వరోస్కి స్టోన్ ఇచ్చేసి స్కాలప్ బార్డర్ అయితే తీసుకున్నారనమాట. అసలు చూడండి ఎంత బాగుంటుందో. అసలు మీ దగ్గర ఉన్న డ్రెస్సెస్కి వేటికైనా మ్యాచ్అప్ చేయొచ్చు అనమాట, ఓన్లీ లెహెంగాకనే కాదు. సో మనకి complete look of the lehenga అనేది ఇట్లా ఉంటుంది. సో మనము నైస్ పికాక్ గ్రీన్ కలర్లో తీసుకున్నారండి లెహెంగా అయితే. సో చూడండి కంప్లీట్ లైట్ వెయిట్తో ఉన్నాయండి లెహెంగాస్ కూడా. దట్టు మనకి లెహెంగా ఒకటే ఫ్రీ సైజ్లో ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనము మన మెజర్మెంట్స్ ప్రకారం స్టిచ్ చేయించుకోవచ్చు. అదర్వైజ్ ఎవరైనా కొంచెం థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్ వాళ్ళకి కుట్టించాలన్నా కూడా కంప్లీట్ ఓపెన్ వస్తుందండి లెహెంగా అయితే. సో మనకి లోపల ఫ్రిల్ వేయించుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుందన్నమాట. And according to their measurements stitching కూడా చేయించుకోవచ్చు కాబట్టి లెహెంగాస్ అయితే చాలా బాగుంటాయి వేర్ చేస్తే. వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ అండి లెహెంగాస్ అయితే, కంప్లీట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్నాము. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్లో ఉంటుంది. అండ్ లెహెంగాకి లైనింగ్ కూడా ఫుల్ లెంత్లో ఇస్తారండి. లైనింగ్ కూడా హాఫ్ ఆఫ్ the lehenga అట్లా కాకుండా కంప్లీట్ ఫుల్ లెంత్లో లైనింగ్ కూడా ఉంటుంది. బ్యూటిఫుల్ క్రేప్ దుప్పటా అండి. అసలు ఓనీ అయితే చాలా బాగుందండి. లిటరల్లీ మంచి స్వరోస్కి స్టోన్స్ తీసుకొని మనకి ఓనీ అయితే ఇచ్చారనమాట. క్రేప్ ఓనీ వస్తుంది. సో ఒక్కసారి దుపట్టా విత్ లెహెంగా చూపిస్తున్నాను. So grab soon. Thank you. So one more nice colour in violet shade తీసుకున్నారనమాట. శారీస్ సారీ లెహెంగాస్ అయితే చాలా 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 బాగున్నాయండి. That too with heavy dupattas and unique దుపటాస్తో తీసుకున్నాం అనమాట. సో లాస్ట్ టైం తెప్పించిన లెహెంగా దుపటాస్కి ఈ దుపటాస్కి అయితే లిటరల్లీ సూపర్బ్ అంటే సూపర్బ్ ఉన్నాయి క్వాలిటీ కానీ అంతా కూడా. సో చూసారు కదా, కంప్లీట్ లెహెంగా వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బార్డర్స్ వచ్చేసి చక్కగా బిగ్ బార్డర్ తీసుకున్నారు. సో హిప్ బెల్ట్ కూడా మనకి చక్కగా ఇదే దాంట్లో ఉన్న బార్డర్ని ఇచ్చేసారనమాట. సో బ్లౌజ్ ఫ్యాబ్రిక్, సో మనకి బ్లౌజ్ కూడా కంప్లీట్ పట్టు ఉంటుంది కదా, సో ఆ స్టైల్లో వస్తుందండి. బార్డర్ వస్తుంది అనమాట. హ్యాండ్స్కి వన్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది చక్కగా. So coming to the dupatta part, Beautiful dupatta with complete Swarovski స్టోన్స్తో ఇచ్చేసారండి మనకి. కంప్లీట్గా కూడా చూపిస్తున్నాను చూడండి, ఇట్లా ఉంటుంది. సో ఫోర్ సైడ్స్ వచ్చేసి మనకి స్కాలప్ ఉంటుంది, కంప్లీట్ కలంకారీ డిజైన్ తీసుకున్నారు. సో అన్ని లెహంగాస్కి కూడా మనకి సేమ్ ఇదే ప్యాటర్న్ ఆఫ్ దుపట్టా అయితే ఇచ్చేసారనమాట. సో ఒక్కసారి లెహంగా విత్ దుపట్టా చూపిస్తున్నాను. So grab soon. So one more nice colour అండి. ఇది వచ్చేసి మనకి బచ్చల పండు షేడ్ అంటాం కదా, వైన్కి బచ్చల పండుకి మిడిల్లో తీసుకున్నారనమాట లెహంగా అయితే. సో చూడండి, complete look of the lehenga అనేది ఇట్లా ఉంటుంది. సో కంప్లీట్ రౌండ్ మొత్తం కూడా మనకి బార్డర్ అయితే ఇస్తారండి. కొన్ని లెహెంగాస్కి ఏమవుతుందంటే ఓన్లీ ఫ్రంట్ పార్ట్ వరకు బార్డర్ ఉంటుంది, బ్యాక్ సైడ్ అంతా కూడా బార్డర్ లేకుండా ఉంటుంది కదా. కానీ మనకి చూడండి కంప్లీట్ లెహెంగా అంతా కూడా ఆ బార్డర్ అయితే ఉంటుంది, చక్కగా బిగ్ బార్డర్ ఉంటుంది. ప్లీట్స్ కూడా చాలా బాగుంటాయి అండి. ఒక్కసారి మీరు స్టిచ్ చేయించుకొని ఐరన్ చేయించుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో హిప్కి కూడా మనకి ఇందులో ఏదైతే బార్డర్ ఉంటుందో దాన్నే తీసుకొని మనకి హిప్ బెల్ట్ అయితే హైలైట్ చేస్తూ తీసుకున్నారు. సో బ్లౌజ్ కూడా చూడండి, చక్కగా వన్ మీటర్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. సో అకార్డింగ్ టు ఆ సైజెస్ మనం స్టిచ్ చేయించుకోవాలి. సో ఇది వచ్చేసి కంప్లీట్ ఫ్రీ సైజ్ ఉంటుందండి. అండ్ దుపట్టా కూడా చూడండి, బ్యూటిఫుల్ దుపట్టా అసలుకి. ఓకే, సెట్ ఇట్లా ఉంటుందండి complete look of the dupatta. Thank you.